బాబు, బాగా నొప్పులు నిలవలేకుండా ఉన్నాను, బిడ్డ నొప్పులు తాళలేకుండా ఉన్నాను.
అదేమిటమ్మా? సరే, అవును,
మంత్రసాని పిలుచుకొని నా కానబడిన కట్టిస్తేనైనా.
మంత్రసాని కావాలా?
అవును బాబు.
కడుపే లేదు కదా నీ మగమ్మయ్య,
ఆయమ్మకు లోకడుపు రా, లోకడుపు
కడుపు లోపల పెట్టి ఇటుకొచ్చినావమ్మా.
అట్లా కావాలమ్మా ఇప్ప. ఆయమ్మకు దొక్కలు ఇసురు ఇసురు దొక్కలు ఇట్లా ఇసురు.
ఇసురు దొక్కలా?
అవును బాబు.
నువ్వు ఇప్పుడు ప్రెగ్నెంట్ అమ్మా, ఎట్లా అయింది?
అవును నాయనా.
అవన్నీ రాజాకి చెప్తా, నీకు అవసరమా? నీకేం చట్ట పని నువ్వు చెప్పించావా?
బా ఎంత ఉందిరా కుర్తి బొక్కిట్ నైనా.
ఎన్ని ఆవులు తాగుతాయో.
ఆవులు తాగుతాయా? ఆవులు చాలా అయిపోయినాయిలే, నీకు తెలదో.
అయ్యా thank you.
ఓ మంత్రసాన్ని పిలుచుకొని రాల్లా.
అవును బాబు.
రా భారతమ్మ,
భారతమ్మ కావాలి రే.
రా అట్లా దిగబెరికేత
ఏం ఎవరికి?
పెట్టిన అట్లా దిగబెరికేత. ఏడుందో ఏమో మంత్రసాని. ఆయ్ నవ్వుల నారానివి మౌనిక మువ్వల ముత్యానివి, నా మనసు దోచేసివి మౌనిక మదిలోన నీ ఉంటివి, పువ్వుల విరపూసిన మౌనిక పున్నమి వెన్నెలవే, గువ్వల్లనే వేచిన మౌనిక గూటిలో నీరాకకై, ప్రాణంగా ప్రేమించాను నా గుండెల్లో గుడి కట్టాను, నవ్వుల నారానివి మౌనిక మువ్వల ముత్యానివి, నా మనసు దోచేసివి మౌనిక మదిలోన నీ ఉంటివి. అయ్ పాప మంత్రసాని, మీ అక్క మొగుడు బాబు
ఆడవాళ్ళు అట్లా అనకూడదు రే, పరకలేస్తారు.
ఎలా ఎప్పుడో తిన్నిట్లుండవే. రా పాపా. బా ఇదేందిరే ఇంత జంపు ఉంది నాయనా. నా మూర్తిన్నా మంచి జత చూడు. మందు వల్లే బత్తదే నాకు వల్లే బత్తదే.
తీసుకో. వాంచి పార్దింగేస్తా అట్లే.
ఏ ఆ పామును వాంచాలి బాగుంది, ఆ పామును వచ్చి నువ్వు.
ఎక్కడ పోయి బాబా? రాజన్న వచ్చినాడు, పెళ్లి కొడుకు రాంబ్రహ్మం వచ్చినాడు, వాళ్ళ సైడ్ బంధువులందరూ వచ్చినారు. ఒకసారి వచ్చి పొమ్మ మెరుపుతీగా వచ్చే. ఎక్కడ పోయి? రాజన్న వచ్చినాడు, గలాట కిట్టన్న చూసుకోండాడు, మూర్తన్న నిద్రపోకుండా చూసుకోండాడు. ఒకసారి వచ్చి పొమ్మ మెరుపుతీగా. ఓ మాట మాట్లా
ఏ అప్పయ్యా, పాప బాగా వయసు మీద ఉంది, తుర్రుమంటుంది పెట్ట.
అట్ల తుర్రుమంటుందా?
ఇంకేమే
రాజన్న వచ్చినా
రాజన్న గలాట్ కిట్టాడు ఇవి కాదు బాయ్. ఆ పాము నిదానంగా రమ్మని, నిదానంగా.
నిదానంగా రా పాపా. ఏ గాజుల గాజుల చిన్నోడా, మంచి గాజుల చిన్నోడా.
అయితే నన్ను కుమ్ముతావా, లేదంటే మైకును కుమ్ముతావా? ఆ పామును కుమ్మర బాగుంది, ఆ పామును కుమ్ము.
కష్టం రే, 2 టమాటా క్రేట్లు వేసుకోవాలా
ఎలా నాలప్పయ్యా?
నేను ఆ 8 పెరగాలంటే. బా చిలకల గిలకల బండి గట్టి, వలపట దాపట ఎద్దును గట్టి, ఏయ్ అందమైన అంబక పల్లికి పోదము రావమ్మే, స్వామిని సూతము రావమ్మే. ఏయ్ పాపురమ్మ పట్టు తిరగట్టి, నారాయణమ్మ నగలు పెట్టి, భారతమ్మ కమ్మల పెట్టి, పోదము రావమ్మే, స్వామిని సూతము రావమ్మే. ఓ ఏముంది రే పెగరమా మూర్తి. పాపా అన్నుల్ల మిన్నల అమ్మాడి కన్నుల్ల గుమ్మాడి పువ్వులులే, తొలి సిగ్గుల మొగ్గల బుగ్గలు తన్నిన పుత్తాడి అందములే, సుమ సుందరి అందెలలో శుభమంగళ దీవెనలే, శుభమంగళ దీవెనలే, శుభమస్తుల వేలలే, అలివేలే ఈ రాణి.
ఏం బాబు?
ఆ దేవుడు ఆ దేవితో అలకబూననేమో, ఈ రూపుగా శ్రీదేవిని ఇలకు పంపనేమో, మోహనాల సోయగాల మేనకు మరి దేవలోక పారిజాతమాలతో రేకులు విచ్చిన సిరిమల్లి అన్నల ముద్దుల చెల్లి, నేలకు వచ్చిన జాబిల్లి వన్నెల రంగుల వల్ విరబూసే పూబోరి. పాపా నీకు పెళ్ళయిందా?
ఏం బాబు? నాకా ఇంకా కాలేదు.
పెళ్ళయిందా?
ఆహా.
అయితే నాకు ఇంట్లో, నాకు కూడా ఇంట్లో
ఏంది అప్పయ్యా, నీ పెళ్ళి కాకుండా నాకేమి?
70 మంది ఉండారా. ఎమ్మైనా దారాడి పెట్టిండదు. నువ్వు ఖాళీనే కదా?
అవును బాబు.
ఖాళీగా ఉంటే పదామరా.
ఎక్కడికి?
బందరు లడ్డు తినిపిస్తాను, బస్తీకి వస్తావా? చీర సారా కొని పెడతాను, సిటీకి వస్తావా? వయసు ఉంది, వాడి ఉంది, తాజా తాజా వేడి ఉంది, లవ్వాడదాం రాని. హరి ఓ సంబా, హరి ఓ సంబా, అయని రంబో ఓకేడి కనకమ్మో వల్లంత పిల్లెందుకంట, కవ్వింతే అందాలు ఆ దుడ్డు నీ కంట. వయసు ఉంది, వాడి ఉంది, తాజా తాజా వేడి ఉంది, నవ్వాడదాం రాని.
అయ్యా అప్పయ్యా, అప్పయ్యా ఏమైంది?
కాంచీపురం గాలిపై
టాంచపురం అంటే
పీజీ ఎడ్డి పీజీ ఎగిరిపోయింది.
ఎగిరిపార్లే, అది ఉండి నీకేం లాభం కానీ.
ఉండి ఏమి లాభము కానీ అంతకాక అమ్మకి దినానికి 2 సార్లు పెంచాయి
యాడికప్పుడు వచ్చేది?
కాదు బాబా. బాగా ఇంత వయసులో ఉండవు, యాళ్ళ నీకు ఇంకా పెండ్లి కాంది.
నాకా బాబు? నేనా ఇంకా వయసుకు వచ్చింది లేదు,
వయసుకు వచ్చింది లేదు అట్లంటే
ఇంకా పెద్ద బిడ్డ కాలేదు అని.
పెద్దపీట కాలేదా?
ఆహా.
కాదు, పెద్ద గాడిద నీట్టుండవు నీ యొక్క.
అయ్యా అయ్యా యారా అయ్యా చూడు బాబు, ఒంటి బిడ్డ అని మా అమ్మ మా పల్లార ముద్దు సాకినా నన్ను.
అల్లారు ముద్దుగా సాకినారా?
అవును.
పెద్ద బిడ్డ కానే కావాలంటే చిన్న పని చేయి.
ఏమిటది?
ఎంకరో నన్ను వాళ్ళు శనగ చెట్లు కానీ నిలబడుకో, సమితి కోటకి పక్క రైళ్ళ దేవతలు తిరుగుతా అంటారు అక్కడెక్కడ,
ఎలా? ఏం దేవతలు అయినా?
వాళ్ళే పెద్ద బిడ్డను చేసేస్తారు.
ఎవరా?
అయ్యా మామూలు భూమి మీద తిరిగే దేవతలు.
యాదేవుళ్ళ? ఛీ, నేను ఎట్లా పోనన్నా పోతానా?
నువ్వు పోయే రకం కాదు, పిలుచుకుండే రకం.
ఏ ఎవరు పిలుచుకోరా చెప్పట్లా?
బా ఏమున్నావు బాబా?
ఏం బాబు? అయ్యా.
రామకృష్ణ అన్నకి ఇష్టమైన పాట. నాగులమ్మ నాగులమ్మ నల్ల నాగులమ్మ, ఏ నాగులమ్మ నాగులమ్మ నల్ల నాగులమ్మ, నా ఇంటి ముందర గిలక, ఇంటి ముందర ఆ గిలక పక్కన చిలక, చిలకోలే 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 చెంగున ఎగురుతురావే నల్ల నాగులమ్మ, నాగులమ్మో. ఇంటెనకల గడ్డి వామి, ఇంటెనకల గడ్డి ఆ వామిలో ఉన్నది పాము.